Elon Musk యొక్క టెస్లా కార్ల గురించి మనకు తెలుసు. టెస్లా మొబైల్ ఫోన్ల గురించి మీరు విన్నారా? ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ దాని మీద డిస్కషన్ జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు కానీ దాని ఫీచర్స్ కానీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. మనం కొన్ని చూద్దాం వాటిలో. ఈ ఫోన్కి ఛార్జర్ అనేది మీరు వాడక్కర్లా. మొబైల్ ఫోన్ అంటే బ్యాటరీకి ఛార్జర్ ఉంటుంది కదా, దీనికి ఆ ఛార్జర్ అవసరమే లేదు. ఎందుకంటే సోలార్ పవర్ ద్వారా ఈ ఫోన్కి ఛార్జింగ్ అనేది జరిగిపోతూ ఉంటుంది. అట్లాగే ఇంటర్నెట్ ఫెసిలిటీ అక్కర్లేదు మీకు సిమ్ కార్డుతో. ఎందుకంటే ఈయన స్టార్ లింక్ ద్వారా శాటిలైట్ తోనే ఫోన్ కావాల్సినటువంటి నెట్ ఫెసిలిటీని ఇవ్వగలుగుతాడు. అంటే మీరు టెస్లా కార్ త్వరలోనే భారత్లో టెస్లా కార్లు వస్తాయి. సో ఈ టెస్లా ఈవీ కార్ వస్తే ఆ కార్లోనే మీరు ఎలా ఉంటదంటే, ఫోన్ మీ చేతిలో ఉంటే ఈ ఫోన్ ఎక్కడ నుంచి అయినా సరే, మీరు చిన్న విలేజ్ లో ఉన్నారు, అక్కడి నుంచి కూడా మీ టోటల్ నెట్ ఫెసిలిటీ కార్లోనే మీరు మీ కంప్యూటర్ని లోడ్ చేసుకోవచ్చు. ఎన్ని ప్లేస్ నుంచి మీరు ఒక ఆఫీస్ లాగా శుభ్రంగా దీన్ని నడిపించచ్చు. ఒక చిన్న గ్రామానికి వెళ్ళినా కూడా ఈ టెస్లా ఫోన్ మీ చేతిలో ఉంటే మీ పనులు ఎక్కడా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా శుభ్రంగా వర్క్ చేసుకోవచ్చు. అలాంటి ఒక ఫోన్ని, అంటే ఐఫోన్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటికీ పోటీగా Elon Musk తీసుకొస్తున్నాడు. ఒకవేళ భారత్లో టెస్లా కార్లు, టెస్లా ఫోన్లు, స్టార్ లింక్ ఇవన్నీ గనక దిగితే రిలయన్స్ ఎయిర్టెల్తో భారీ ఎత్తున యుద్ధం జరగబోతోంది. ఒకవైపేమో స్టార్ లింక్, ఇంకోవైపేమో మీకు ముఖేష్ అంబానీ జియో, అలాగే ఎయిర్టెల్, ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలతో ఒక భారీ పెద్ద పోరు జరగబోతోందని చెప్పుకోవాలి. ఒక 2-3 సంవత్సరాల్లో ఇది మనం ఖచ్చితంగా చూడబోతున్నాం. దీనివల్ల భారత్ యొక్క భవిష్యత్తే మారిపోతుంది. మన ఆలోచన విధానం, మనం పని చేస్తున్నటువంటి విధానం ఇవన్నీ కూడా మారిపోయే పరిస్థితి ఉంది. అలాంటి ఒక మ్యాసివ్ చేంజ్ లో ఈరోజు భారత్ ఉంది. దీనికి ప్రాథమిక కారణం ఎవరంటే Elon Musk. ఇతని దృష్టి మొత్తం భారత్ మీదే ఉంది. టెస్లా ఫోన్స్ ఇండియాలో ఒక్కసారి లాంచ్ అయితే దీన్ని ఏ లెవెల్లో కొంటారు వీటిని? ఇండియాలో టెస్లా కార్లు గనక స్టార్ట్ అయితే ఇండియాలో ఒక 30 లక్షలు 40 లక్షల నుంచి టెస్లా కార్లు గనక లాంచ్ అయితే ఎక్కడెక్కడ లాంచ్ చేస్తారు అని చాలా మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. చైనా ఒక బిగ్గెస్ట్ మార్కెట్ అంటే వాళ్ళకి ఎలన్ మస్క్ కి, తర్వాత Bharat biggest market. So critical factor అవుతుంది ఈరోజు ఇండియా అనేది వీళ్ళకి. ఎలక్షన్స్ అయిపోయినాయి, ట్రంప్ అనేటువంటి వ్యక్తి గెలిచేశాడు. ట్రంప్ కి ట్రంప్ కార్డే Elon Musk. ఇప్పుడు Elon Musk ఇస్రో వాళ్ళతో కలిసి ఒక క్రూషియల్ కొలాబరేషన్, అంటే ఇండియాలో ఒక బిగ్ బాయ్ అని ఒక మ్యాసివ్ రాకెట్ ఉంది, దాన్ని బాహుబలి అని కూడా పిలుస్తారు. ఏకంగా 4 టన్నుల పేలోడ్ ని అంతరిక్షంలోకి తీసుకెళ్లొచ్చు దీనివల్ల. LVM3 అంటారు. GSAT-20 అనబడేటువంటి ఒక కమ్యూనికేషన్ శాటిలైట్ ఉంది. దీని పేలోడ్ చూసుకుంటే 4700 కేజీల వరకు ఉంది. ఈ పేలోడ్ ఉన్నటువంటి ఇంత పెద్ద శాటిలైట్ ని తీసుకెళ్లాలంటే భారత్ దగ్గర ఇంత పెద్ద రాకెట్ ఉండి కూడా ఇది కుదరదు. ఎందుకంటే 4 టన్నులు మాత్రమే, ఇక్కడ 4700 కేజీలు. దాంతో ఇదివరకు ఏం చేసేవాళ్ళు, రష్యా వాళ్ళ సహాయాన్ని అడిగేవాళ్ళు. రష్యా దగ్గర పెద్ద పెద్ద రాకెట్లు ఉంటాయి. సో శాంక్షన్స్ ఉంటాయి కదా, రష్యా వాళ్ళు ఒక శాటిలైట్ కోసం అంత పెద్ద రాకెట్లను బయటికి తీలేరు కదా. సో ఇవాళ మనం స్పేస్ ఎక్స్, Elon Musk అంటేనే స్పేస్ ఎక్స్, స్టార్ లింక్, టెస్లా కార్లు, టెస్లా ఫోన్లు, ఇవన్నీ కూడా ట్విట్టర్. సో ఇవన్నీ కూడా అనుసంధానం చేసుకున్నా కూడా ఒక గొప్ప గ్రూప్ను అతను క్రియేట్ చేయగలిగాడు. ఈరోజు ఇస్రో వాళ్ళు ఏమంటున్నారంటే, మా ఈ GSAT-20 ఇది ఒక కమ్యూనికేషన్ శాటిలైట్, మనం broadband internet, direct home television అంటాం, వీటికి సంబంధించినటువంటి శాటిలైట్ ఇది ఒక పవర్ఫుల్ శాటిలైట్, కమ్యూనికేషన్ శాటిలైట్. దీన్ని మనం తయారు చేసాం. దీన్ని ఎలన్ మస్క్ ని ఏం అడిగామంటే, దీనిని మీరు ఫాల్కాన్ 9 అని చాలా పెద్ద రాకెట్ ఉంది, మీరు స్పేస్ ఎక్స్ ద్వారా దీన్ని అంతరిక్షంలో లాంచ్ చేసి పెట్టండి అని అడుగుతున్నాం. సో ఇమ్మీడియట్ గా ఎలన్ మస్క్ స్పాట్ లో ఓకే చెప్పాడు. అబ్బా, ఇస్రో వాళ్ళతో వెంటనే మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సంతకం కూడా డీల్ చేసేసుకున్నాడు. అంటే చూడండి, ఈ విషయం ఎంత పెద్దదంటే, రేపు డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ గా సంతకం చేసిన తర్వాత, పదవీ స్వీకరణ చేసిన తర్వాత దీంట్లో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి అంటే Elon Musk అవుతాడు. Elon Musk చేయబోతున్నటువంటి, ట్రంప్ గెలిచాక చేయబోతున్నటువంటి ఫస్ట్ ప్రాజెక్ట్ ఇస్రోతో, ఇండియాతో. ఎందుకంటే నరేంద్ర మోడీకి ట్రంప్ కి మధ్య కూడా చాలా మంచి పాజిటివ్ ఇంపాక్ట్ ఉంది. Elon Musk అయితే ఏకంగా నేను పెద్ద ఫ్యాన్ ని మోడీకి అని చెప్పేశాడు. సో వీళ్ళ దృష్టి ఎంతలా ఉందంటే భారత్ మీద ఫస్ట్ ప్రాజెక్టే ట్రంప్ గెలిచాక Elon Musk చేసేది ఈ GSAT వంటి ఇండియాకి సంబంధించిన ప్రాజెక్ట్ చేయబోతున్నారు. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడైన ఫస్ట్ నిర్ణయము, ఫస్ట్ పనే భారత్ కి సంబంధించినటువంటిది. అంటే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు వీళ్ళు భారత్ అనేది కనిపిస్తుంది. ఆ మెయిడ్ ఇన్ వెంచరే ఈ రాకెట్, ఈ GSAT సంబంధించినటువంటిది మేము మా రాకెట్ ద్వారా లాంచ్ అయిపోతున్నాము. అంటే సింబాలిక్ గా, సైకలాజికల్ గా మేము భారత్ తోనే ఉన్నాము, భారత్ మాకు చాలా చాలా ముఖ్యమైన దేశము అని వీళ్ళు చాలా క్లియర్ గా చెప్తున్నారు. మీరు చూస్తే Elon Musk యొక్క హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ చైనాలోని గీగా ఫ్యాక్టరీలో ఉన్నాయి. కానీ ట్రంప్ గనక వచ్చి మన నెంబర్ 1 ఎనిమి చైనా అనేటువంటి ఫీలింగ్ లో ఉంటాడు ట్రంప్. సో చైనాతో మనం ఎక్కువ వ్యాపారం చేయము అని చాలా క్లియర్ గా చెప్తున్నాడు. సో అదే వ్యక్తి ఇప్పుడు Elon Musk తో కూడా ఫోర్స్ చేసి కనుక చేస్తే 2,50,000 కోట్లు ట్రంప్ టవర్స్ మీద పెడుతున్నాను, ఎలన్ నువ్వు కూడా ఇదే పని చెయ్యి అని Elon Musk మీద ఫోర్స్ చేస్తే గనక చైనా దగ్గర ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా వెనక్కి తీసుకుని టెస్లా ఫ్యాక్టరీలు ఎన్నో ఉన్నాయి అతనికి, అవన్నీ కూడా ఇండియాలో పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మనమేం మాట్లాడుతున్నాం, మేక్ ఇన్ ఇండియా, ఇండియాలోనే నువ్వు తయారు చేయి, నువ్వు ఎక్కడో తయారు చేసి ఇక్కడ అమ్మటం కాదు, ఇక్కడే తయారు చేయి, పూర్తిగా ఇక్కడే అమ్ముకో, ట్యాక్సులు చాలా ఎక్కువ వేస్తాం బయట చేస్తే, అది కాదు ఇక్కడే కనుక మీరు తయారు చేస్తే ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క పాలసీ కూడా ఉంది, మీ ప్రజలకు చాలా ముఖ్యం అంటున్నావు, ఈ పెద్ద దేశంలో పొల్యూషన్ తగ్గించాలంటున్నావు, ఇవన్నీ బాగున్నాయి, మేము ఒప్పుకుంటాం. మనల్ని కన్విన్స్ చేసే పనిలో ఉన్నాడు ఇవన్నీ చెప్పి. కానీ మనం ఏమంటున్నాం, ఇక్కడే ఫ్యాక్టరీ పెట్టు, ఇక్కడే తయారు చేయి, నీకు చాలా చాలా చౌకగా టెస్లా కార్లు అన్ని రెడీ అయిపోతాయి అని మనం చెప్తున్నాం. ఇప్పుడు దీని విషయంలోనే మనకి నెగోషియేషన్స్ అనేవి నడుస్తున్నాయి. ఒకవేళ రేపు డొనాల్డ్ ట్రంప్ వచ్చి Elon Musk మీద ఒత్తిడి తీసుకొచ్చారనుకోండి, లేదు లేదు నువ్వు ఇండియాలోనే ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, చైనా మనకు వద్దు అన్నారు అనుకోండి, ఇండియాలో ఎలాన్ మస్క్ కి మధ్య ఏ లెవెల్లో ఉంటుందంటే మీ ఊహకి కూడా అందదు, ఆ లెవెల్లో ఉంటది. మన భవిష్యత్తు మొత్తం మారిపోయేటువంటి పరిస్థితి ఎలాన్ మస్క్ తన కంపెనీతో ఇండియాలోకి ఎంట్రీ ఇస్తే ఉంటది. టెస్లా ఫోన్లు పట్టుకొస్తే. ఒక గ్రామంలో ఉన్నాం, ఎక్కడో దూరం ప్రాంతంలో ఉన్నాం, అక్కడ మనం వర్క్ చేసుకోవాలి, లేకపోతే నాలాంటి వాళ్ళు వీడియోలు అప్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. అలా కష్టమైన పరిస్థితులు ఇలాంటి ఒక ఫెసిలిటీ ఉంటే త్రూ శాటిలైట్ ఇంటర్నెట్ యూజ్ చేసుకుని ఇంటర్నెట్ కనెక్షన్ పెట్టుకుంటే ఇది ఒక విప్లవం కింద లెక్క. లేదు జియో వాళ్ళు ఇలాంటి ఫెసిలిటీ ఇచ్చినా ఓకే, చాలా ఉపయోగం అవుతుంది. సో ఇతనితో మనకు ఉన్నటువంటి రకరకాల సమస్యలు ఉన్నాయి ఎలన్ మస్క్తో, అవన్నీ పరిష్కారం చేసుకుని ఇతనితో కనుక వ్యాపారం చేసుకుంటే మంచి లాభం అతనికి ఉంటుంది, ఇండియాకి ఉంటుందనే మాట వినిపిస్తుంది. సో ఒక పెద్ద యుద్ధము నేరుగా ముఖేష్ అంబానీ యొక్క సామ్రాజ్యం మీదే పడేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. జియో లాంటివి, ఎయిర్టెల్ లాంటివి ఎగిరి అవతలకి వెళ్ళిపోయేటువంటి సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి దీన్ని ఎట్లా డీల్ చేస్తారు ఏంటో చూడాలి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.